అందితే జుట్టు లేకపోతే కాళ్ళు. ఆ రోజు అధికారం కావాలి కాబట్టి మా దగ్గరకు వచ్చిండు, ఈరోజు అధికారం ఉంది కాబట్టి మా దగ్గరకు వస్తలేడు. ఎందుకు రావాలి ఆయన? ఆయన ఎందుకు వస్తాడు? ఆయనకి ముఖ్యమంత్రి పదవి కావాలనుకున్నది వచ్చింది. మాతో ఏం అవసరం ఇంకా ఆయనకి? ఏం అవసరం లేదు కదా. అశోక్ నగర్కి రాహుల్ గాంధీని తీసుకొచ్చినావు, ఆయన ఏంది ప్రైమ్ మినిస్టర్ కావాలని ఆస్పిరేషన్స్ ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తిని నువ్వు తీసుకొచ్చి చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో కూర్చోబెట్టినావు. కూర్చోబెట్టిన దానికి నువ్వు అంత డ్రామా క్రియేట్ చేసిన దానికి ఇప్పుడు నువ్వు చేస్తున్న దానికి ఏమన్నా సంబంధం ఉందా? ఏమన్నా సంబంధం ఉందా చెప్పు.
ఇప్పుడు రాహుల్ గాంధీ మీ వైఖరి పట్ల ఎందుకైనా సానుకూలంగా ఉండట్లేదు? రేవంత్ రెడ్డిని ఎందుకు తీసుకొని మరి ఆయన ఎందుకు మాట్లాడట్లేదు మీ అంశం మీద? ఎందుకంటే చాలా సందర్భాల్లో రాహుల్ గాంధీకి ట్యాగ్ చేయడం ట్విట్టర్లో జరుగుతూ ఉన్నాయి, ఎందుకు స్వీకరించలేకపోతున్నారు రాహుల్ గాంధీ?
ఎందుకంటే రాహుల్ గాంధీ గారికి ఇక్కడ అధికారం వచ్చింది, ఇంకేం పని తెలంగాణ నిరుద్యోగులతోని, తెలంగాణతో ఏం పని? ఆయన అనుకున్నాడు, ఆయన పవర్ పొలిటికల్ పార్టీని ఇక్కడ అధికారంలోకి తెచ్చుకోవాలని తెచ్చుకున్నాడు. ఆయన పని అయిపోయింది, ఇంకేం చేస్తాడు? ఆయన పని అయిపోయింది, చేతులు దులిపేసుకున్నాడు, అయిపోయింది, వెళ్ళిపోయింది.
అంటే.